ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన దగ్గర నుండి ఎలక్షన్ కమిషన్ ఎంత పక్షపాతంగా వ్యవహరిస్తుందో మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళ ఈ పక్షపాత ధోరణిని ప్రతి అడుగు దగ్గర మనం నిలదీస్తూనే ఉన్నాం, గొంతు చించుకొని అరుస్తూనే ఉన్నాం. I can challenge, మనం మనం నిలదీసినంతగా వాళ్ళ పక్షపాతాన్ని మనం ఎండగట్టినంతగా ఇంకొకరు ఖచ్చితంగా ఎండగట్టలేదు. ప్రతి అడుగు దగ్గర తెలుగుదేశం పార్టీ మీడియా డిబేట్లు పెట్టి లక్ష ఓట్లు సంతకాలు లేకున్నా, గెస్టెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ లేకున్నా కూడా అలో చేయాలని చెప్పి వాళ్ళు డిబేట్లు పెట్టి ఎలక్షన్ కమిషన్ మీద ఒత్తిడి తెస్తే అదేం రూల్ అట్టెట్లా కుదురుతుంది అని చెప్పి ఏ స్థాయిలో మనం ఇది ఒక పెద్ద కుట్ర అడ్డుకోవాల్సిందే అని చెప్పి మనం డిస్కస్ చేసింది ఏ స్థాయిలో సర్క్యులేట్ అయిందో కూడా మనం చూసాం. అండ్ ఆ తర్వాత సరే దానికి ఒక పరిష్కారం దొరికింది అంటే ఆర్ఓ సంతకం లేకున్నా పర్వాలేదంటే అవి చెల్లుబాటు అయిపోతాయట. దేశం మొత్తం సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఏమో ఒక రకమైన నిబంధనలు పెడితే దానికి విరుద్ధంగా రాష్ట్రంలో ఈ ఎన్నికల ప్రధాన అధికారి మాత్రం సపరేట్ మెమో జారీ చేయడం ఏంటి? నిన్న మొన్న ఆ మొన్న రోజు మొత్తుకుంటుంటే చివరికి కొందరు అబ్బో ఏంది ఇదంతా, మాకు భయం ఎత్తుంది, నువ్వు భయపెట్టకు, నువ్వు సోది రకరకాల, నాకు ఆశ్చర్యం వేసింది. అరే బాబు, నిబంధనలు ఎవడో కూడా నోరెత్తి ప్రశ్నించకపోతే ఇష్టరీతిగా వాళ్ళు వ్యవహరిస్తూ పోతూ ఉంటే ఒకసారి చరిత్ర తెలుసుకొని రాయి, ఆ ప్రశ్నించాలి, అడగాలి, నోరెత్తాలి, ఎవడోడు ఎవడో ఒకరు ఎత్తాలి కదా. అంత సైలెంట్గా ఉన్నావంటే ఈ రోజు నోరెత్తే నువ్వు సైలెంట్ ఉంటే రేపు అడిగేసే కూడా భయపడతావు. ఇష్టం వచ్చిన రీతిన ఆర్ఓ సంతకం ఉండాలి కొన్ని పోస్టల్ బ్యాలెట్ పత్రాల మీద అని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ నిబంధనలు ఉంటే, మార్గదర్శకాలు ఉంటే, రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి మాత్రం ఏం అక్కర్లేదని మెమో ఇస్తాడా, ఎట్లా ఇస్తాడు అని చెప్పి నెత్తిన ఊరు కొట్టుకున్నాం. చివరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టుకి వెళ్ళింది. దీని మీద లంచ్ మోషన్ వేశారుగా ఈరోజు. అయితే ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఆ లంచ్ మోషన్ పిటిషన్ విచారణకు తీసుకొని కోర్టులో విచారించే క్రమంలో మీ ఒపీనియన్ ఏంటి అని చెప్పి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ అడిగితే వాళ్ళు ఒక పెద్ద ట్విస్ట్ ఇచ్చి రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఇచ్చినటువంటి మెమో ఏదైతే ఉందో మేము దాన్ని వెనక్కి తీసుకుంటున్నాం అన్నారు. శభాష్, వెనక్కి తీసుకుంటున్నాం అన్నారు. ఎట్లిస్తారు మేము రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి? మూడు రోజుల నుంచి మీకు బోరు కొట్టే విధంగా మొత్తుకొని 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 ఇంకొక దగ్గర మీరు ఇంత చర్చ చూసింటారా? ఎవరైనా కానివ్వండి, అక్కడ నాయకుడు జగనా ఇంకొకరా ఎక్సా వైయా జడ్డా కాదు, వ్యవస్థ అన్న కదా కాపాడుకోవాలి అంటారు. ఇప్పుడు ఏమైంది? రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఇచ్చిన మెమో మీద వైసీపీ కోర్టుకు వెళ్ళింది. దాన్నే మనం అసలు తీవ్రంగా నిరసించుకుంటూ వచ్చాం. కోర్టుకి వెళ్తే ఏమైంది? సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ లేదయ్యా మేము ఆ మెమో వెనక్కి తీసుకుంటాం అన్నారు. కోర్టు జడ్జి తీర్పు ఇవ్వకనే వెనక్కి తీసుకుంటామన్నారు. అది పద్ధతి, వెనక్కి తీసుకోవాలి. ఇష్టరీతిన చేస్తామంటే ఎలా కుదురుతుంది? అందుకే ఏదైనా ఒక డిస్కషన్ జరగాలి, పెద్ద ఎత్తున నిరసన, ఎవరి పరిధిలో వాళ్ళ డిస్కషన్ చేసి తీరాల్సిందే.
నేను నిన్న కూడా చెప్పా, ఇంకా ఇది కనుక డిలే అయ్యేటట్లయితే మీరు వెళ్ళి ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ ముందే కూర్చోండి, సెంట్రల్ అటెన్షన్ రానియండి, నేషనల్ అటెన్షన్ తెలియాలి కదా ఏ వ్యవస్థ ఎట్లా పనిచేస్తుందో అని. చివరికి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఇచ్చిన మెమోని విత్డ్రా చేసుకుంది. That's what అడిగింది అదే. అక్కడ కోర్టులో ఉండగానే వీళ్ళు విత్డ్రా చేసుకున్నారు. Very big twist C central election commission నుండి. మరి రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఎందుకు మెమో ఇవ్వాల్సి వచ్చిందో మనకు తెలియదు. ఎందుకు ఎన్నిక ఎందుకు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది ఈసారికి?